వాళ్ళ పొంద తెలివికి ఏ నిన్న వాణిపాటి వాడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మరక వచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టు నాకు అలవాట్ లేదు కదా నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగవేశరానే పన్నది బసవేశరానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి ఈ కలి దూరాలే జరుగుతూ వాడు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి ఇది కోటి రూపాయల యాభై ఐదు సంఘాలు

వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మజన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు నేను నాలుగు కోట్ల ఆసిన ఆరు అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా మంచి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండేది అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకిత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు యాభై ఇళ్లలో పార్టీలు గెలితే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతా ఉన్నాను అంత గొప్ప వాళ్ళ పొంద తెలివికి వాణి పార్టీ మంది పెట్టారు పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మళ్ళ ఉంటది కాంగ్రెస్ వాళ్ళు అంత చేస్తే పార్వతి తవ్వచ్చు కూడ లంగా దీని ఫామ్ అని మనం బదినాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైందని చెప్తాను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినది పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్లు అదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాహం చేశారు ఈ ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా వాడేమిత్తాడు ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమైంది దొంటూ అందరికి పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు మీరు కదా పేపర్లో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాలయం చేయించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు